రక్షించుము తండ్రి.
ఆహా, ఏమి విచిత్రము! నన్ను గల్ల తల్లి నామంబు బలుకుచు శోకమల్ల ఇట్టి సుగుణవతియు ఎవరో కనడుగ ఏమని దూరునో, కోపమునను నాకు శాపమిడునో. ఆహా, నా యొక్క తన్నులకు పాండవులను తలుచుకొని దుఃఖించుచున్నదే ఈ సుగుణవతి. ఈమె ఎవరై కావచ్చును? మా పెద్ద తల్లి ద్రౌపదీదేవి కాదు కాదు కదా. మరి ఎవరైనా కావచ్చును? అయినా ఒకసారి అడిగేదను, ఏమైనాను కానీ నన్ను ఏమన్నా కానీ నేను భరించి ఆ యొక్క తల్లిని అడిగి తెలుసుకుందును. అమ్మా, నీవెవరనాదు యాన తెలుపు, పూని సాష్టాంగ వందనంబులను నర్తు, పుణ్యవంతులు మీరౌట బుద్ధి దలచ నేను అపచారినైతి క్షమించు తల్లి. అమ్మా, నీవెవరు తల్లి? నాకు నేను తెలియక పాపము చేసి తిని ఇతనిని హతమార్చి తిని నన్ను క్షమించుము తల్లి.
అయ్యా, నేనేమని వచింతును? నా విపుండర్జునుడు సురనాగసుతుడు రామకృష్ణుల చెల్లెలా నేమనండు నే సుభద్రను వీడును నా సుతుండు పేరు అభిమాన్యుడని వీని పిలుతురయ్యా.